హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Zaheerabad properties. మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు one sixty one B Nizampet to Bidar national highway అండి. మనకు ఈ హైవే నుంచి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ మనకు ఇలా బ్లాక్ టాప్ రోడ్ ఉంటుంది. ఈ బ్లాక్ టాప్ రోడ్కు మనకు సెకండ్ బిట్ అండి. మనకు ఈ సెకండ్ బిట్కి మనకు సపరేట్గా మనము దారి కూడా కొన్నామండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనకు ల్యాండ్ స్టార్ట్ అండి. ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్, చాలా మంచి ప్రాపర్టీ. ఓకే ఫ్రెండ్స్, ఇది చాలా అర్జెంట్ సేల్కు ఉందండి. ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్. ఇది మనకు ఏటికి ఆనుకొని ఉంటుందండి. ఇందులో మనకు ఒక్క స్టోన్ కూడా మనకు ఉండదండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు వాటర్ కనిపిస్తుంది కదా, ఇది మనకు ఎయిటీ అండి. మనకు ఈ ఎయిటీకి ఆనుకొనే మనకు ఈ ల్యాండ్ ఉంటుందండి. ఫోర్ ఎకర్స్ సిక్స్టీన్ గుంట ల్యాండ్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Full water foods area, clear title. మనకు ఈక్వల్గా స్క్వేర్ బిట్లో మనకు ఈ ల్యాండ్ ఉంటుందండి. బ్లాక్ టాప్ రోడ్ నుంచి ఓన్లీ ఫిఫ్టీ మీటర్స్ మాత్రమే మనకు ఈ ల్యాండ్ ఉంటుందండి. ఒకటే బిట్టు అడ్డం ఉంటుంది మనకు. ఓకే ఫ్రెండ్స్, ఇది చాలా అర్జెంట్ సేల్కు ఉంది. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, Zaheerabad డివిజన్, న్యాల్కల్ మండల్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ సాయిల్ చూసుకుంటే ప్యూర్ బ్లాక్ సాయిల్ అండి. మనకు ఈ ఏటి నుంచి మనం ఎంత వాటర్ కావాలన్నా మనం యూజ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కార్లు కనిపిస్తున్నాయి కదా అండి, అది మనకు బ్లాక్ టాప్ రోడ్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు డైరెక్ట్ ఫార్మర్ నుంచే సేల్కు రావడం జరిగింది. ఇక్కడ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఇది మనకు one sixty one B Nizampet to Bidar national highway అండి ఇది మనకు. ఓకే ఫ్రెండ్స్, మనకు హైదరాబాద్ ఓఆర్ఆర్ నుంచి చూసుకుంటే ఓన్లీ హండ్రెడ్ కిలోమీటర్స్లోనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా అర్జెంట్ సేల్కు ఉంది. అది తక్కువ ధరలోనే మనకు ఈ ల్యాండ్ సేల్కు రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి thirty three lakhs for acre చెప్తురు. లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మా నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. ఇలాంటి బిట్టు మనకు చాలా కష్టంగా దొరుకుతుందండి. Okay friends, thank you.